నెల్లూరు పెద్ద బజార్ సెంటర్ నందు ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్ షాపును ప్రారంభించిన మదీనా వాచ్ అధినేత గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. జ్యూస్ షాప్ అధినేత సోహెల్ ముఖ్య అతిథి ఇంతియాజ్కి ఘనంగా శాలువా బొకేలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మదీనా వాచ్ అధినేత కుమారుడు సోహెబ్ సార్, షాప్ అధినేత బషీర్ సార్, సుబానీ సార్ తదితరులు పాల్గొని ఘనంగా షాప్ ప్రారంభించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నమస్కారం అండి. నెల్లూరు జిల్లా మరియు వాస్తువులు మరియు నెల్లూరు నుంచి మేము పుట్టు పెరిగిన వాళ్ళం. నా పేరు ఎస్కే సుబాని. నేను ఆంధ్రప్రదేశ్ గోల్డ్ అసోసియేషన్ ప్రెసిడెంట్. నేను వీళ్ళు మా పిల్లలు షేక్ సోహెల్ మరియు షేక్ షాకీరు. వీళ్ళు చాలా బాగా చాలా దూరం ఆలోచించి ఈరోజు నెల్లూరు ప్రజల గురించి మరియు వాళ్ళ హెల్త్ గురించి ఆలోచించి ఎటువంటి వెసన్స్ లేకుండా మరియు ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ఒక మంచి జ్యూస్ పాయింట్ ఓపెన్ చేయాలని చెప్పి మమ్మల్ని అది పనిగా ఫోర్స్ చేశారు. మేము తొందరగా అగ్రి కాకపోయినా దాని గురించి మాకు పూర్తిగా దాన్ని అవగాహన ఇచ్చి దాని గురించి మాకు ఇతర వాళ్ళకి మనం ఏ విధంగా క్వాలిటీ ఇవ్వగలుగుతాం అనేది దాని గురించి మాకు మా పిల్లలు చెప్పడం వల్ల ఈరోజు ఈ జ్యూస్ పాయింట్ పెట్టడం జరిగింది. దయచేసి నెల్లూరు ప్రజలంతా మీరు ఆశీర్వదిస్తే తప్ప మా పిల్లలకి మంచి భవిష్యత్తు కానీ వాళ్ళు కష్టపడేదానికి ఒక ఆశ అంటూ చూపించాలంటే ఒక నెల్లూరు ప్రజల వల్లే అవుతుంది. మరియు మన బార్కా సెంటర్ స్టవ్ బీడి వాళ్ళ కొట్లల్లో పెట్టడం జరిగింది. మీరు అందరూ దయచేసి వచ్చి ఒకసారి రుచి చూడండి. దాని తర్వాత మీరు మీ ఫ్రెండ్స్కి చెప్పండి. మీకే తెలుసు ఆ క్వాలిటీ ఒకసారి చూసిన తర్వాత దాని క్వాలిటీ ఏందనేది, దాని నాణ్యత ఏందనేది మీకు ఒకసారి తెలిస్తే తప్పకుండా మీరు ఏంటంటే మా అబ్బాయిని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మా అబ్బాయిలు కాంప్రమైజ్ అవ్వరు, ఎలాంటి వ్యసన్స్ ఉండవు. మరియు ఇలాంటి పెద్దలు మా ఇంతియాజ్ భాయ్ కానివ్వండి మరియు ఇంతియాజ్ భాయ్ ఒక టీం కానివ్వండి ఈరోజు ఇక్కడ రావడం మాకు చాలా సంతోషకరమైన విషయం. దానికోసం ఏంటంటే మా పిల్లలు ఇన్నేళ్ళు కష్టపడి చదివినా మరియు ఇలాంటి ఒక ప్రోడక్ట్ తీసుకురావడం అనేది మాకే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మా నెల్లూరు ప్రజల మీద అంత నమ్మకం ఉంది కాబట్టి, మా నెల్లూరు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు కాబట్టి ఫస్ట్ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేశాము. ఇలాంటి బ్రాంచ్లు ఇంకా ఓపెన్ చేయాలని మీ అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్ అని చెప్పేసి పెద్ద బజార్లో స్టోబెడి వాళ్ళ ఆవరణంలో పెట్టడం జరిగింది. ఇది నెల్లూరులో ఎవర్ బిఫోర్ ఫస్ట్ టైం మీగడతో ఆల్ డ్రై ఫ్రూట్స్, మళ్ళా ఇది కెమికల్ లేకుండా, వితౌట్ ఎనీ కెమికల్. అంటే ఇంతవరకు మనం జ్యూస్ షాప్స్ అంటే ఏదో ఒక పౌడర్స్ అనేది అవి టేస్ట్ కోసం కలుపుతుంటారు. ఇది న్యాచురల్లో ఫస్ట్ టైం నెల్లూరులో ఎంతవరకు లేదు. మీగడతో మ్యాంగో మ్యాంగో జ్యూస్, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్, బ్లూబెర్రీతో, డ్రై ఫ్రూట్స్తో, మళ్ళా మీగడతో, ప్రతి ఒక్కటి మీగడతో తయారవుద్ది. వితౌట్ ఎనీ అంటే ఫ్యాట్ కూడా లేదు. మామూలుగా జ్యూస్ షాప్స్ అంటే బాగా ఎండలు ఉన్నాయా పోయి జ్యూస్ తాగుతాం బా అని అట్ట కాదు. ఇది మొత్తం డ్రై ఫ్రూట్స్తో సంబంధించింది, మీగడతో సంబంధించింది కాబట్టి 365 రోజులు హ్యాపీగా ఇక్కడ వచ్చి ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్లో తినొచ్చు, తాగొచ్చు. ఆ జ్యూసులు ఎటువంటి హానికరమైన కెమికల్స్ లేదు. హ్యాపీగా ప్రతి ఒక్కరూ ఇది గమనించండి. ఒకసారి ఆ ప్రైజెస్ కూడా 100 రూపాయల కాడి నుంచి ఉన్నాయంట. ఏది అంత క్వాలిటీ ఇచ్చి, డ్రై ఫ్రూట్స్ ఇచ్చి, అంత మంచి ఐటమ్స్ ఇచ్చి ఇతను ప్రైస్ గురించి ఆలోచించడం లేదు. మంచి పేరు తెచ్చుకోవాలా. నేను 6 సంవత్సరాలు హైదరాబాద్లో చూసొచ్చి నెల్లూరులో ఇది లేదు కదా, ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేద్దాం అని చెప్పేసి ఈ పాయింట్కి ఆలోచించి ఆయన సోహెల్ గారు చాలా ఆలోచించి ప్రతి ఒక్క చిన్న చిన్న పాయింట్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ పెద్ద బజార్లో వచ్చి నెల్లూరు ప్రజలందరూ ఏ మూలలో ఎంతమంది ఉన్నారు ఈ మొత్తం ప్యాన్ నెల్లూరు నుంచి ఒక్కసారి ఇక్కడ పెద్ద బజార్లో స్నోబిడి వాళ్ళ హౌస్కి బ్యాక్ సైడ్ ముందరే అనమాట ఈ కొట్లు ఉండేవి. దాంట్లో ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్, దీంట్లో వచ్చి మీరు ఒకసారి టేస్ట్ చూడండి. క్వాలిటీ డ్రింక్ తాగండి, హెల్తీగా ఉంటారు. డ్రై ఫ్రూట్స్ ప్రతి ఒక్కటి మనకు కావాల్సిన హెల్తీ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఒక్కసారి విజిట్ చేయండి. మన సోహెల్ గారిని బాగా అందరూ ప్రోత్సహించి ఇటువంటి ఇంకా ఆయన ఎన్నో బ్రాంచ్లు పెట్టి ఇంకా ప్రతి ఒక్క సెంటర్లో మన నెల్లూరులో అన్ని సెంటర్స్లో బ్రాంచ్లు పెట్టాలని నా మనసారా కోరుకుంటూ మీ మీడియా మిత్రులందరికీ వన్స్ అగైన్ అందరికీ నమస్కారాలండి.